నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లో ఇప్పుడు ముఖ్యాంశాలు చూద్దాం.
కడప జిల్లా badvel నియోజకవర్గం కాశీనాయన మండలం జ్యోతి క్షేత్రంలో జరిగిన కట్టడాల కూల్చివేత దురదృష్టకరమని, అందుకు విచారిస్తున్నామని, నష్టాన్ని సరిదిద్దుతామని రాష్ట్ర ఖాదీ గ్రామీణ పరిశ్రమల చైర్మన్ కేకే చౌదరి తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున లోకేష్ తనను దూతగా పంపారని అన్నారు. ఇక్కడ జరుగుతున్న అన్ని విషయాలు పూజారితో మాట్లాడి నోట్ చేసుకున్నామన్నారు. ఆలయంలో జరిగిన నష్టాన్ని భర్తీ చేసి ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రాజకీయ పార్టీల నుంచి రోజుకొకరు వచ్చి ఏవేవో మాట్లాడడం సరికాదన్నారు. 1995లోనే అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి బిజివేముల వీరారెడ్డి ఆధ్వర్యంలో రహదారి, విద్యుత్ సౌకర్యం కల్పించామన్నారు. ధర్మం పట్ల, ఆలయాల పట్ల కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందన్నారు. jyothi kshetram విషయమై స్థానిక టీడీపీ నాయకులు రితీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో badvel ఆర్డీఓ చంద్రమోహన్, తహసీల్దార్ వెంకట సుబ్బయ్య, స్థానిక టీడీపీ నాయకులు గురువిరెడ్డి, రాజారెడ్డి, రంగసముద్రం ఎంపీటీసీ కల్వకూరి రమణానాయుడు, రవీంద్రారెడ్డి, ఎన్టీఆర్, సుధాకర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, కృష్ణారెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
నేరుగా ఆయన మాట్లాడి ఏదైతే నారా లోకేష్ గారు మీడియా వేదికగా ఉదయం స్పందించారో అదేవిధంగా ఇప్పుడు పూజారి గారితో మాట్లాడి ఆయన యొక్క మనోభావాలు దెబ్బతినకుండా, ఆలయం యొక్క ప్రతిష్ట దెబ్బతినకుండా, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఆయన ఏమి కోరుకున్నారో అదంతా కూడా భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం కాకుండా ఆ చర్యలన్నీ వ్యక్తిగతంగా నారా లోకేష్ గారు తీసుకొని ఈ ఆలయ యొక్క క్షేత్రం యొక్క ప్రతిష్టని కాపాడేదానికి ఆయన హామీ ఇవ్వడం ఈరోజు జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ పుణ్యక్షేత్రం ఇక్కడికి వచ్చిన తర్వాత మేము గమనించింది ఏంటంటే శ్రీ అవధూత Kasinayana జ్యోతి క్షేత్రంలో దాదాపు 1995 సంవత్సరంలో ఈ క్షేత్రంలో ఆయన గారు పరమపదించిన తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్న వీరారెడ్డి గారు, అదేవిధంగా ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ యొక్క ప్రభుత్వం ఈ క్షేత్రానికి ఏదైతే మౌలిక వసతులు అవసరమో రహదారి కానీ, విద్యుత్ సౌకర్యం కానీ, అదేవిధంగా నీటి సౌకర్యం కానీ, అన్ని విధాల సౌకర్యాలను ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానిక మంత్రివర్యులు ఈ క్షేత్రాన్ని అభివృద్ధికి సహాయ సహకారాలు అందించడం జరిగింది. అయితే తదనంతరం ఎన్నో దీని కింద అనుబంధంగా నిత్య అన్నదాన సత్రాలు ఏర్పడి వేలాది మంది భక్తుల ఈరోజు ఈ క్షేత్రాన్ని పవిత్రంగా చూసుకుంటూ ఈ క్షేత్రంకు దర్శనం చేసుకుని వెళ్తున్న ఇలాంటి క్షేత్రంలో గత ప్రభుత్వం 2023లో అటవీ శాఖ అధికారుల నుంచి ఆదేశాలు ఇక్కడ అనుమతులు లేకుండా ఈ గుడి నిర్మాణం కానీ ఇక్కడ ఈ గుడి యొక్క వ్యవహారాలు కానీ నడుస్తున్నాయని చెప్పి దీన్ని అడ్డుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే అది కొనసాగుతూ వచ్చింది. ఆ ఆదేశాలు ఎప్పుడైతే వచ్చాయో అప్పుడే అటవీ శాఖ అధికారులతో కానీ, కేంద్ర ప్రభుత్వంతో కానీ, అప్పటి ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా స్థానిక ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ మాట్లాడి దానికి శాశ్వత పరిష్కారం కనుగొనాల్సింది పోయి దాన్ని నాంచుకుంటూ వచ్చారు. ఈరోజు అదే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటీవల కాలంలో ఏదైనా కొన్ని ఇబ్బందులు ఉంటే కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్ సౌకర్యం అయితేనేమి ఇలాంటివన్నీ పునరుద్ధరించడం జరిగింది. నాలుగు రోజుల క్రితం అటవీ అధికారులు ఇంత పవిత్రమైన క్షేత్రంలో భక్తుల మనోభావాలకు ముడిపడి ఉన్న ఈ అంశాన్ని వాళ్ళు సున్నితంగా పరిష్కరించాల్సింది పోయి తొందరపాటు చర్యగా దాన్ని ఈరోజు ఇక్కడ ఏదైతే మూత్రశాల ఉందో దాన్ని, అదేవిధంగా ఒక చిన్న సముదాయాన్ని కూడా ఇక్కడ కూల్చడం జరిగింది. దానికి వెంటనే ప్రభుత్వం దృష్టికి ఈరోజు రాగానే నారా లోకేష్ గారు ఆయన చాలా విచారం వ్యక్తం చేస్తూ బాధపడుతూ ఆయన గారు ప్రభుత్వం తరపున ఏదైతే జరిగిందో అధికారులు చేసిన తొందరపాటు చర్యని సరిదిద్దుకుంటాం, దానికి అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి ఆయన క్షమాపణ కోరుకోవడం మనం గమనించాం. అంటే ఆయన ఎంతలా ఏదైనా ఈ హిందూ మతం పైన కానీ, అదేవిధంగా ఆలయాల పరిరక్షణ పైన కానీ, భక్తుల మనోభావాలపైన కానీ ఈ ప్రభుత్వం కానీ నాయకులు కానీ కట్టుబడి ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, దండం పెట్టి ప్రతి ఒక్కరికి, రాజకీయాలు దేవుని దగ్గర తీసుకురాకండి. ఒకటే మళ్ళీ రిపీట్ చేస్తున్నా, రాజకీయాలు మీ వ్యక్తిగత స్వార్థాలను, మీ రాజకీయాలను దేవుళ్ళ దగ్గర, దేవాలయాల దగ్గర తీసుకురాకండి. ఏదైతే మీరు గతంలో 5 సంవత్సరాలుగా ఇక్కడ స్థానికంగా ఈ జిల్లా యొక్క ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్నారు, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులే ఇక్కడ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో దాదాపు 30 సంవత్సరాలుగా ప్రఖ్యాతిగాంచిన ఈ దేవాలయంలో సమస్యలను ఏ రోజైనా ముఖ్యమంత్రి గారు కానీ, స్థానిక మంత్రులు కానీ, నాయకులు కానీ ఇక్కడ సందర్శించి ఇక్కడ ఏమి కావాలో ఆలయ అధికారులు కానీ పూజారులు కానీ అడిగి తెలుసుకొని ఉంటే శాశ్వత పరిష్కారం జరిగి ఉండేది. కానీ అప్పుడు చేయాల్సిన పనిని ఈరోజు అటవీ అధికారులు చేసిన ఒక చిన్న తప్పును ఆసరాగా చేసుకొని వాళ్ళు ఈరోజు ఇక్కడికి వచ్చి రాజకీయాలు దీని మీద ఆపాదించడం, ప్రభుత్వాలను విమర్శించడం కరెక్ట్ కాదు.
ఎప్పుడైతే ప్రభుత్వం దృష్టికి ఈ అంశం వచ్చిందో స్థానిక నాయకులు కూడా గతంలో ఇక్కడున్న విజయమ్మ గారు కానీ, రితేష్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా కేంద్ర దేవాదాయ మంత్రితో కూడా ఈ దృష్టిని తీసుకెళ్లారు, ఈ విషయాన్ని తీసుకెళ్లారు. ఖచ్చితంగా భవిష్యత్తులో అతి తొందరలో ఈ ఆలయానికి మంచి ప్రఖ్యాతులు గాంచే విధంగా అన్ని అనుమతులు తీసుకొని వచ్చి నిర్మాణాలను మళ్ళీ నారా లోకేష్ గారు చెప్పిన సొంత నిధులతో ఏదైతే ఈరోజు అవి డెమాలిషన్ చేశారో వాటినటిని పునరుద్ధరిస్తానని చెప్పారు. ఆ హామీని నిలబెట్టుకుంటా అని చెప్పి పూజారి గారు కూడా మాటిచ్చారు. అదేవిధంగా భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఈ ఆలయానికి కానీ ఇక్కడున్న అన్నదాన సత్రాలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రతి ఒక్కరూ పురంధేశ్వరి గారు చొరవ తీసుకొని ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటారని చెప్పి ఈరోజు నేను ప్రభుత్వ ప్రతినిధి.